అందరికీ నమస్తే నుల్లా, welcome to our channel. This is Rekha. Right, చూస్తున్నాం మనం nizam college దగ్గర ఉన్నాం. విద్యార్థులైతే ఎవరైతే డిగ్రీ చదివేటోళ్ళు ఉంటారో యూజీ విద్యార్థులందరూ ఇక్కడ బైఠాయించారు. దాదాపు 5 నుంచి 6 రోజుల నుంచి ధర్నా కొనసాగుతూ ఉన్నది. ఎందుకు వాళ్ళ డిమాండ్ లేనిది ఈ ధర్నా ఎందుకనంటే ఇక్కడ మనం చూడొచ్చు, యూజీ పీజీ హాస్టల్కి సంబంధించి ఇది 2022లో ఇదే పోరాటం కొనసాగించిర్రు వాళ్ళు. 19 రోజుల పాటు దీక్ష చేసిండ్రు, ఇక్కడ కూర్చొని ధర్నా చేసిండ్రు. అప్పుడున్న ప్రభుత్వం ఏం చెప్పిందంటే 100కు 100% గర్ల్స్కే కేటాయిస్తాం హాస్టల్స్, అది యూజీ పిల్లలకే కేటాయిస్తామని చెప్పిండ్రు. కానీ ఇప్పుడు 50-50 ఏదైతే జీవో ఉన్నది, కొత్త జీవో ఉంటే తీసుకురా అండ్రి, 50-50% జీవోనే ఉన్నది. ఆ జీవో చూపెట్టి 50-50 అని చెప్పేసి అప్పుడు డిగ్రీ విద్యార్థులు తక్కువ ఉండేనట, పీజీ విద్యార్థులు ఎక్కువ ఉండేనట. 100% డిగ్రీ విద్యార్థులకే హాస్టల్స్ కేటాయిస్తామని చెప్పినప్పుడు డిగ్రీ పిల్లల సంఖ్య తక్కువగా ఉండే. ఇప్పుడు ఎందుకు ఖాళీగానే ఉన్నాయి కదా, మళ్ళీ డిగ్రీ పిల్లలు భర్తీ అయ్యే వరకు వాళ్ళది వాళ్ళకి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి ఆలోచన చేసి అప్పుడు పీజీ పిల్లలకి ఇచ్చిండ్రట. ఇప్పుడు ఆ పీజీ పిల్లలకి ఇచ్చింది కూడా అట్లనే కంటిన్యూ చేసుకుంటా ఇక్కడ ఏదైతే డిగ్రీ పిల్లలు ఉన్నారో ఆ డిగ్రీ పిల్లలకు హాస్టల్స్ ఇవ్వకుండా ఇక్కడ చాలా కిలోమీటర్ల నుంచి నిజాం కాలేజీలో చదువుకుంటే బతుకులు బాగుపడితే బతుకుదేరు ఉంటుంది, మంచిగా చదువుకోవచ్చు, మంచి చదువు అందుతుంది అని చెప్పేసి 200-300 కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటే బయట ప్రైవేటు హాస్టళ్ళల్లో ఉంటే మా పరిస్థితి ఏంది? కనీసం నెలకు 5-6 వేలు పెట్టండి, బయట ప్రైవేట్ హాస్టల్ దొరుకుతలేదు. ప్రైవేట్ హాస్టల్లో ఉంటే పరిస్థితి ఏంది? దాదాపు పేద మధ్యతరగతి పిల్లలే ఉంటారు కాబట్టి ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మాకు హాస్టల్స్ 100కు 100% యూజీ పిల్లలకి హాస్టల్స్ వసతి కల్పించేదాకా మేము ఇక్కడ దాకా ఇక్కడ నుంచి లేచేది లేదని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చింత చెట్టు ఉంటుంది, చింత చెట్టు అంటే ఫేమస్ మనకు తెలుసు. ఇక్కడ వంట వార్పు కార్యక్రమం కూడా, అంటే వంట వార్పు కార్యక్రమం ఏదైతే telangana ఉద్యమాల గడ్డ అని చెప్పుకుంటారు, ఓయూ కాలేజ్ కానీ nizam college కానీ ఇక్కడ మళ్ళా ఒక ఉద్యమం తలపించే విధంగా వాళ్ళు వంట వార్పు కార్యక్రమం కూడా మొదలు పెడతా ఉన్నారు. మనం చూడొచ్చు, పిల్లలు వాళ్ళ న్యాయం కోసం పోరాటం చేస్తా ఉన్నారు. 5 రోజుల నుంచి వాళ్ళు పోరాటం చేసినా కూడా ఏ ఒక్క అధికారి కానీ ప్రభుత్వ నాయకులు కానీ మాట్లాడిన పాపాన పోలేదు, మా సమస్యలు పట్టించుకోలేదు. అసలు ఇక్కడ నుంచి వైస్ ప్రిన్సిపాల్ పొద్దుగాలు ఇక్కడ నుంచి నడుచుకుంటా పోయింది, అయినప్పటికీ కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. కానీ ఈ విషయాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ ప్రిన్సిపాల్ ఇంకా ఇక్కడ లేరంట, అమెరికాలో ఉన్నారట, లేకపోతే ఎక్కడైనా విదేశీ పర్యటనలు ఉన్నారట, లీవ్లో ఉన్నారట. ఇక్కడ లేకపోయినా కూడా ప్రెస్ నోట్ విడుదల చేసిండట. ఏమనంటే ఇది 50-50 జీవో ఉన్నది, లేకపోతే ఇంకా ఉన్నా లేని అని చెప్పేసి ఆ కోర్సులకు సంబంధించి మాట్లాడుతూ ఉన్నారట. అట్లా కాదు, 2022లో ఏదైతే 100కు 100% యూజీ పిల్లలకు హాస్టల్ వసతి కల్పిస్తామని చెప్పిండ్రో కల్పించిండ్రో అదే విధంగా ఇప్పుడు కూడా కల్పించాలి అని చెప్పేసి మొత్తం మీద వాళ్ళు ఇక్కడ బైఠాయించిర్రు చింత చెట్టు కింద. 5 రోజులు అవుతుంది. నిన్న రాత్రి కూడా చూసినాం వాళ్ళ ధర్నా మనం వినూత్న రీతిలో టార్చ్ లైట్లు పట్టుకొని మరి టార్చ్ లైట్లు వెలుగులల్లా వాళ్ళు నిన్న రాత్రంతా వాళ్ళు ధర్నా చేసిర్రు. వాళ్ళకి హాస్టల్ వసతి కల్పించేదాకా, 100కు 100% హాస్టల్ వసతి కల్పించేదాకా ఇక్కడికి వెళ్ళి లేచేది లేదంటుర్రు. వాళ్ళని చూడొచ్చు మనం వంట వార్పు కార్యక్రమం. ఏం పేరు నీ పేరు?
నా పేరు మానస.
ఏం చదువుతున్నావు?
సెకండ్ ఇయర్ నిజాం కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను, బీకామ్.
సెకండ్ ఇయర్. ఏం గ్రూప్? బీకామ్. మీ డిమాండ్స్ ఏంది? ఎందుకు ఇక్కడ వంట వార్పు కార్యక్రమం?
మాకు అయితే ఫస్ట్ ఇయర్ వచ్చేటప్పుడు కాలేజ్కి వచ్చేటప్పుడు ఫస్ట్ ఇయర్లో హాస్టల్ ఉండదు ఫస్ట్ ఇయర్కి, సెకండ్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు హాస్టల్ ఉంటుంది అని చెప్పినాక మా మమ్మీ డాడీకి చెప్పుకొని మేము ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చేసరికి ఫస్ట్ ఇయర్ మేము ఎలాగోలా కట్టుకున్నాము, అయిపోయింది. దాని తర్వాత సెకండ్ ఇయర్ నుంచి హాస్టల్ ఉంటుంది అని అనుకునేసరికి మా ప్రిన్సిపల్ గారు ఇప్పుడు మాకు హాస్టల్ ఇవ్వను అంటున్నారు. యూజీ వాళ్ళకి 50%, పీజీ వాళ్ళకి 50% ఇస్తానని ప్రిన్సిపల్ గారు చెప్పినారు. అయితే దానికి మేము మాకు అందరికీ కావాలి, యూజీ వాళ్ళందరికీ 100% మాకు హాస్టల్ ఇవ్వాలి అని మేము అడుగుతున్నాము. కానీ మా ప్రిన్సిపల్ గారు మాకు ఏమాత్రం కూడా రెస్పాండ్ అవుతలేడు.
అంటే దీని మీద ఎవరు ఇంతవరకు స్పందించలే.
ఎవరు రాలేరు, ఎవరు స్పందించలేరు. ప్రిన్సిపల్ గారు లీవ్ పెట్టుకొని వెళ్ళిపోయినారు. లీవ్లో ఉన్నప్పుడు కూడా ఒక పేపర్లో ఒక ఆర్టికల్ కూడా రిలీజ్ చేసినాడు, లీవ్లో ఉండి కూడా.
ఇప్పుడు వీళ్ళందరూ పోలీసులు వచ్చారు కదా, మీకోసమేనా?
అవును,
అంటే తీసుకుపోయిరా నిన్న మొన్న అట్లా?
తీసుకుపోయినారు.
ఎందుకు భయపడుతున్నా, ఎందుకు బాధ? ఎక్కడి నుంచి వచ్చారు?
జగిత్యాల డిస్టిక్.
జగిత్యాల. అమ్మ నాన్న ఏం చేస్తారు?
ఫార్మర్స్.
ఫార్మర్స్. ఇంట్లో పరిస్థితి ఏంది?
అంటే నెల నెలకి 6,000 కట్టుకోవడం అంటే కష్టమే కదా. మా మమ్మీ డాడీ ఫార్మర్స్, ఎట్లా కడతారు?
కళ్ళల్లో ఆవేదన కనబడుతుంది.
సెకండ్ ఇయర్కి హాస్టల్ ఇస్తామని చెప్పి ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక మాకు హాస్టల్ ఇవ్వను అని ప్రిన్సిపాల్ గారు అంటున్నారు.
మరి మమ్మీ డాడీ ఏమంటారు?
మమ్మీ డాడీ వచ్చేయమంటున్నారు, లగేజ్ తీసుకొని ఇంటికి వచ్చేయండి, ఇక్కడ హాస్టల్ ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి కదా, చాలా మన డిస్టిక్లో ఉన్నాయి కదా, ఇక్కడ చదువుకునేరు అంటున్నారు.
ఇంటికి వచ్చే
మేము అంత దూరం నుండి ఇక్కడికి వచ్చినాము, కట్టలేక అంత దూరం నుండి ఇక్కడికి వచ్చినాము, ఏదో మంచి కాలేజు అని మేము వచ్చినాము.
అంటే హాస్టల్ ఫీజులు కట్టలేక.
కానీ ఇప్పుడు ప్రిన్సిపల్ గారేమో ఇవ్వను అంటున్నారు. లాస్ట్ టైము మా అక్క వాళ్ళు మేము లేనప్పుడు ప్రొటెస్ట్ చేసిర్రు, 100% యూజీ వాళ్ళకి ఇచ్చిర్రు, అది ఓరల్గా చెప్పిర్రు, ఏ జీవో కూడా ఏం రిలీజ్ చేయలేరు. అప్పుడు మా అక్క వాళ్ళ స్ట్రెంత్ తక్కువ ఉండే. సో యూజీ వాళ్ళను అలాట్ చేసిన తర్వాత మిగిలిన ఏ అయితే ఖాళీ ఉందో అది పీజీ వాళ్ళకి ఇచ్చినారు, ప్రిన్సిపల్ గారు ఇచ్చినారు. ఇప్పుడు మా అప్పుడు 30 మెంబర్స్ ఉండే మా అక్క వాళ్ళు ఉన్నప్పుడు. ఇప్పుడు మేము అది అడ్మిషన్ స్ట్రెంత్ పెరిగింది, మేము 60 అయినాము. ఇప్పుడు మాకు స్ట్రెంత్ పెరిగినది కాబట్టి మాకు మేము అప్లై 217 మెంబర్స్ అప్లై చేసుకుంటే కేవలము 135 మెంబర్స్ మ్యాక్సిమం అట్లా ఇచ్చిండ్రు. ఇంకా 90 మెంబర్స్కి ఇవ్వలేరు.
19 మెంబర్స్కి ఇవ్వలే, 19 మెంబర్స్కి మొత్తం.
ఇవ్వలేరు.
అయితే మీరు ఇప్పుడు హాస్టల్స్ కావాలని ఇక్కడ డిమాండ్ చేస్తారు మొత్తం.
ఇక్కడ డిమాండ్ చేస్తున్నాము. మాకు అందరికీ, మా యూజీ వాళ్ళందరికీ 100% హాస్టల్ మాకే కావాలి. వాళ్ళ పీజీ వాళ్ళకు ఆల్రెడీ ఉస్మానియాలో ఉంది. వాళ్ళు అక్క వాళ్ళు కూడా లెటర్ రాసి ఇచ్చినారంట, మాకొద్దు, మాకు అక్కడ ఫెసిలిటీ బాగున్నాయి, లైబ్రరీ కూడా బాగుంది, మేము అక్కడే ఉంటాము, అక్కడే చదువుకుంటాము అని అంటే మా ప్రిన్సిపల్ గారు మాకు ఇవ్వకుండా పీజీ వాళ్ళని అలాట్ చేసిర్రు. ఇప్పుడు మా యూజీలో కూడా కొంతమందికి ఇచ్చి ఇంకో కొంతమందికి ఇవ్వలేరు. మొన్న రిలీజ్ చేసిన ఆర్టికల్లో కూడా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సెస్కి హాస్టల్ ఇవ్వను, ఓన్లీ రెగ్యులర్ వాళ్ళకి ఇస్తాను అని చెప్పేసి ఒక ఆర్టికల్ ఇచ్చిండు.
ఇక్కడ లేకుండా మీతో మాట్లాడకుండా అక్కడ పోయి ఆర్టికల్.
సెల్ మాట్లాడకుండా ఆర్టికల్ ఇచ్చిండు. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సెస్ మ్యాక్సిమం 117 ఉన్నాయి. రెగ్యులర్ ఏమో ఓన్లీ 7 ఏమో ఉన్నాయి. మిగతా 17 మేము 17 సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు వాళ్ళకి హాస్టల్ ఇవ్వను అని చెప్పేసి మొన్న ప్రిన్సిపల్ గారు చెప్పినారు.